మీరు ఏ పని చేయాలనుకున్నా ఎన్నో ఆటంకాలు వచ్చి ఇబ్బంది పడుతున్నారా? అయితే మిరియాలతో నేను చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఏ పని మొదలుపెట్టినా విజయవంతం అవుతారు. చాలా వరకు ఏ పని మొదలు పెడదామని బయలుదేరినా కూడా ఆ పని అనేది అవ్వకుండా మనకు నిరాశనే మిగులుస్తుంది. చాలా వరకు వ్యాపారంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ ఇలా చాలా వరకు ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా పని అనేది అవ్వకుండా మనకు ఎన్నో అడ్డంకులు ఎదురుపడుతుంటాయి కదండి. అలాంటప్పుడు మిరియాలతో ఈ చిన్న పరిహారం చేయడం వలన అన్ని అడ్డంకులు తొలగిపోయి మీరు విజయవంతం అవుతారు. పరిహారం ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే పరిహారం ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏదన్నా పనిని మొదలుపెట్టినప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి కదంటే, అలాంటప్పుడు మనకు చాలా చిరాకు, కోపం వస్తుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏ పని చేసినా సక్సెస్ అనేది అవ్వడం లేదు, పని అనేది ముందుకు వెళ్ళడం లేదు. అలాంటప్పుడు చాలా చిరాకు వస్తుంది, కోపం వస్తుంది. అయితే మీరు ఏదన్నా పనిని మొదలుపెట్టినప్పుడు ఇంటి నుండి బయలుదేరుతాము కదండి, అది ఎలాంటి పనైనా పర్లేదు, ఏ రకమైన పనైనా మనము ఎంత ప్రయత్నించినా ఆ పనిని అవ్వకపోవడం అలాంటివి జరిగినప్పుడు ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఐదు మిరియాలు తీసుకోవాలి. ఐదు మిరియాలు తీసుకొని ఇంటి సింహద్వారం ఉంటుంది కదండి, ఇంటి సింహద్వారం నుండి నాలుగు దిక్కులు ఉంటాయి కదండి, తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణ అని చెప్పేసి అలా మిరియాలు తీసుకొని ఒక్కొక్క దిక్కున ఒక్కొక్కటి వేయండి, ఒకటి పైకి వేయండి. ఇలా అన్ని దిక్కుల్లో వేసిన తర్వాత మనసులో మీరు ఏ పనికైతే బయలుదేరుతున్నారో అది విజయవంతం అవ్వాలని గట్టిగా సంకల్పించుకొని మీరు బయలుదేరండి. ఇలా చక్కగా పరిహారం చేసుకొని వెళ్ళడం వలన కంపల్సరీ విజయవంతం అవుతారు. మీకు ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు వాటిని ఎదుర్కొని ముందడుగు వేస్తారు. చాలా వరకు మనకి పనుల వాళ్ళు ఉంటారు కదండి, వారు మనము ఏ రకంగా ఎదగొద్దు, ఏ రకమైన పనులు వీళ్ళు చేయకూడదు, ఎందులో వీరు ముందుకు వెళ్ళకూడదు అని చాలా వరకు వాళ్ళు కోరుకుంటారు. అప్పుడు మనము ఏ పని చేసినా మధ్యలో రావడము, వేరే రకంగా కూడా మనము ఏ పని చేసినా పని కానీయకుండా చేయడము, అలాగే లోపల లోపల కుళ్ళుకోవడము, ఇలాంటి చాలా వరకు చేస్తుంటారు కదండి. మనని వారు ఎన్నో రకాలుగా సక్సెస్ అవ్వకుండా అడ్డుగోడలు వేస్తుంటారు. వీళ్ళని ఎలాగైనా కిందికి దించాలి, వీళ్ళని ఇంత స్థాయిలో ఉండకూడదు, వీళ్ళు ఎదగకూడదు అని చెప్పేసి వాళ్ళు ఎన్నో మనని ఎన్నో రకాలుగా కిందికి దింపాలని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని మీకు ఉన్న శత్రువులందరూ మీకు అనుకూలంగా మారి మీరు విజయవంతం అవుతారు.